మనకిష్టమైన వాళ్ళని మనం కోల్పోయినప్పుడు మన మనసు కన్నా మన కన్నీరే వాళ్ళని గుర్తు చేస్తుంది. ఎలా ఇప్పుడు?
హలో గురు, పేరేంటి?
అబ్బి.
నా పేరు లీలా.
హలో,
నేను లీలాని. హలో,
నా నెంబరు మీకెలా దొరికింది?
ఏంటి ఎప్పుడు అబ్బాయిల స్పీడ్ ఉంటారా? అమ్మాయిలు కూడా ఉంటారు. నేను నిన్ను ఫస్ట్ టైం చూసింది నువ్వెవరో ఒక అబ్బాయికి వార్నింగ్ ఇస్తున్నప్పుడు.
ఇదేమన్నా
తర్వాత నువ్వు వచ్చి నాతో ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు నీ ఇన్నోసెన్స్ ఇంకా బాగా నచ్చింది నాకు.
Happy Independence Day, bye.
మనిద్దరికీ పరిచయమై జస్ట్ వన్ మంతే అయినా మనిద్దరి బాండింగ్ మాత్రం చాలా క్లోజ్గా మారింది. నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నాకేదోలా అనిపిస్తుంది. ఇంకా దాచుకోవడం నా వల్ల కాదు. I love you Abhi.
క్షణ క్షణము తన తలపే మదిలో చెలరేగే, అనువనువు పరవశమై తన రూపేలాగే. ఏ అందము తిందో ఈ చంద్రబింబ వృంద, ఆనందము చిందే తన చూపు చెల్లుతోంది. గుండెలో తీయని మధుర భావనే ప్రేమని, ఇడియాలు బరువైతే తొలి స్పర్శై తాకుతుంటే ఎల్లా తాళలేను ఇంకా గడి దాటి చొరవల్తో ఊరిస్తే ప్రాణం పోనుందా. ఆగలేను ఇంకా తేనీటి మాటలతో కాలాలి కరిగిస్తానంట. నిదురను విడు ఎద కనుల కులాలనవే నీవే, మది అడుగున అడుగుల సడి కాదా చెలి నీదే. గుండెలో రెరె గుండె జల్లని వలపు తార నువ్వెనే, వెనకే నడిచి వెళ్ళగా తను గాల్లో తేలనే. తనలా మాట్లాడేస్తే తడిసా ప్రేమల్లోనే ఇలా.
అవును, నువ్వేంటి జాతరకు వెళ్తున్నట్టు రెడీ అయ్యావు?
అక్క ఎంగేజ్మెంట్ అబ్బాయి వాడు.
ఈ ఫోటో బాలేదు, ఇంకో ఫోటో తీ.
అనువనువు పరవశమై నువ్వు నవ్వితే బాధే, కనలేని నిజమై గుండె కోసినావు.